జయప్రదం చేయండి యాభైవ జిల్లా మహాసభను. జయప్రదం చేయండి యాభైవ జిల్లా మహాసభను. జయప్రదం చేయండి యాభైవ జిల్లా మహాసభను. జయప్రదం చేయండి యాభైవ జిల్లా మహాసభను.
ఎస్ఎఫ్ఐ గుంటూరు జిల్లా యాభై మహాసభలు గుంటూరు నగరంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది రాష్ట్ర రాజధాని అయినటువంటి జిల్లాలో ఎస్ఎఫ్ఐ గుంటూరు జిల్లా మహాసభలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. దీంట్లో మరి ముఖ్యంగా విద్యారంగంలో వస్తున్నటువంటి అనేక సమస్యల మీద ఈ మహాసభల్లో చర్చించబోతున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ ఇంతవరకు విడుదల చేయకపోవడం, మరి ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ యూనివర్సిటీల్లో ప విద్యార్థులు పడుతున్నటువంటి అనేక సమస్యలు, సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, మరి ముఖ్యంగా ఎయిడెడ్ కాలేజీల్లో జీవో నెంబర్ థర్టీ ఫైవ్ రద్దు చేయాలనేటువంటి కార్యక్రమాల మీద, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విషయాలతో పాటు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద ఈ జిల్లా నలుమూల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఈ మహాసభలో చర్చ పాల్గొని చర్చించబోతున్నారు. భవిష్యత్తులో ఎస్ఎఫ్ఐ అనేక రకమైనటువంటి ఉద్యమాలను నిర్మించేందుకు ఈ ఎస్ఎఫ్ఐ యాభైవ జిల్లా మహాసభలు వేదిక కానున్నాయి. కాబట్టి ఈ మహాసభల్లో విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా కోరుతున్నాం, తెలియజేస్తున్నాం.